ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు వెంకటేశ్వరస్వామి జీవితచరిత్రలోని తీర్థమహిమల గురించి తెలుసుకుందాము. శ్రీ వెంకటాచలము సుమారు ఆమడ వెడల్పు 30 ఆమడల విస్తీర్ణము కలిగి 364 పుణ్యతీర్థములతో ఈ క్షేత్రము విరాజిల్లుచున్నది. భక్తితో ఈ తీర్థములయందు స్నానమాచరించిన మాత్రమున పంచమహాపాతకములు నశించి ఆరోగ్యము భోగభాగ్యములు కలిగి సుఖముగా వర్ధిల్లుదురని అనేక పురాణములు ఘోషించుచున్నవి. స్వామి పుష్కరిణి తీర్థ మహత్యం గురించి తెలుసుకుందాము. వెంకటాచలమున గల అన్ని తీర్థములలో ప్రసిద్ధి చెందిన తీర్థము. ఈ తీర్థమందు శ్రీమన్నారాయణుడు సతీ సమేతుడై స్నానమాచరించుచుండెడివారు. ఒకనాడు చంద్రవంశపురాజు నందుడు తన కుమారుడైన ధర్మగుప్తునకు రాజ్యపట్టాభిషేకమునరించి తాను అరణ్యమునకు పోయి తపస్సు చేసుకొనుచుండెను. కొంతకాలమునకు ధర్మగుప్తుడు వేటాడునకు అరణ్యమునకు పోయి మృగములను వేటాడి అలసిపోయి అరణ్యమునందే ప్రొద్దుకుంకినందువల్ల ఆత్మరక్షణ కొరకు చెట్టునెక్కి కూర్చుండెను. ఆ సమయమున సింహము ఏలుగుబంటును తరుముకోరాగా భయపడి ఏలుగుబంటు రాజు ఉన్న చెట్టెక్కెను. రాజు ఏలుగుబంటును చూచి భయపడుచుండగా ఏలుగుబంటు రాజుకు ధైర్యం చెప్పి, ఈ సింహము నన్ను చంపుటకై చెట్టు కింద కావలి ఉన్నది. ఏ మరిపాటున కింద పడినా శార్దూలం మనలను చంపును. కావున అర్ధరాత్రి వరకు నీవు నా తొడపై పరుండు నిద్రపొమ్ము. తర్వాత నీ తొడపైన నేను నిద్రపోయేదను. సూర్యుడు ఉదయించిన సింహం వెళ్ళిపోవును, మనం నిర్భయముగా వెళ్ళవచ్చునని చెప్పెను. రాజులందులకు సమ్మతించి ఏలుగుబంటు తొడపై నిద్రించెను. సింహము ఏలుగుబంటును పిలిచి, నీవు రాజును కింద పడత్రోసినా నా ఆకలి తీర్చుకొని వెళ్ళిపోయేదము, నీ దారిన నీవు పోవచ్చుననగా ఏలుగుబంటు సమ్మతించక రాజును జాగ్రత్తగా కాపాడెను. అర్ధరాత్రి గడిచిన పిదప రాజు తొడపై ఏలుగుబంటు నిద్రపోయెను. సింహము రాజును పిలిచి, రాజా, ఏలుగుబంటు క్రూర జంతువు. నేను వెళ్ళినను నీకు ఏలుగుబంటువే చావు తప్పదు కనుక నీవు ఏలుగుబంటును కిందకు తోసినెడలా దానిని చంపి తిని నా దారిన నేను పోయేదనని నీవు నిర్భయముగా పోవచ్చుననగా సింహం మాటలు నమ్మి రాజు తొడపై ఉన్న ఏలుగుబంటును క్రిందికి పడత్రోసెను. దైవానుగ్రహం వల్ల తటాలున ఏలుగుబంటు కొమ్మును పట్టుకొని, ఓ సింహమా, నీవు కుబేరుని మంత్రివైన భద్రుడను వాడవు. గౌతమ మహర్షి శాపం వలన నిటులనైతివి. నేను ధన్యకాష్ఠుడను, భృగువంశ సంభవుడను. నీకు నిజరూపం ఓసగుటకై కామరూపమున భల్లూకమై నిటు వచ్చి తిని. కానీ విశ్వసఘాతకుడగు ఈ రాజు చేసిన ద్రోహమునకు ప్రతిఫలముగా మతిస్థిమితము లేని వాడైపోవుగా కాయని శపించెను. నిజస్వరూపమును ధరించెను. సింహముగానున్న భద్రుడు శాప విముక్తి పొంది నిజరూపం దాల్చి వారి వారి గమ్యమునకు వెళ్ళిరి. ధర్మగుప్త మహారాజు పిచ్చివాడై దేశదేశములు తిరుగుచుండా మంత్రులు వాని జాడ తెలుసుకుని తపస్సు చేసుకొనుచున్న వాని తండ్రికి చెప్పిరి. అప్పుడు ఆ నందుడు వచ్చి కుమారుని పిచ్చితనమునకు దుఃఖించి జైమిని మహర్షి వద్దకేగి తన కుమారుని గూర్చి తెలిపెను. జైమిని మునియోగ దృష్టితో ఆ కారణం తెలుసుకొని, రాజా, నీ కుమారుని వెంకటాచలముననున్న శ్రీ స్వామి పుష్కరిణి తీర్థంలో స్నానమాటమింపుము. వాని పిచ్చి వదలునని తెలుపగా నందుడు కుమారుని వెంట తీసుకొని వెంకటాద్రి చేరి ధర్మగుప్తుని స్వామి పుష్కరిణిలో స్నానమాడించెను. తక్షణమే ధర్మగుప్తుని పిచ్చి వదిలి ఆరోగ్యవంతుడై భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవించి అగ్రహారములో తన శక్తి కొలది అర్పించి ధన్యుడాయను. కనుక స్వామి పుష్కరిణిలో భక్తితో స్నానమునర్చిన వారికి సమస్త పాపములు తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యములు కలుగునని అర్థము. ఆకాశగంగ తీర్థ మహత్యం గురించి తెలుసుకుందాము. నంబి అనే వృద్ధ భక్తుడు ప్రతినిత్యము పాప వినాశ తీర్థము నుండి భక్తితో నీరు తెచ్చి స్వామికి అభిషేకము చేయుచుండెను. ఆ ముదుసలి భక్తుని కష్టములను చూడలేక జాలి నొంది శ్రీనివాసమూర్తి బాణం వేసి వియద్గంగ నుండి తీర్థము తెప్పించినందువల్ల దానికి ఆకాశగంగ అని నామము కలిగెను. పూర్వము గోదావరి నదీ తీరమున కేశవభట్టు అనే బ్రాహ్మణుడు ఉండెను. వేద విద్యయందు అగ్రగణ్యుడు. అతిథి అభాగ్యతలను ఆదరించుచు సాంప్రదాయముగా పూజలు జరుపుచు జీవనము గడుపుచుండెను. ఒకనాడు సద్బ్రాహ్మణుడు అతని ఇంటికి అతిథిగా వచ్చెను. ఆ రోజున కేశవభట్టు తండ్రికి తజ్ఞమైనందువల్ల వచ్చిన బ్రాహ్మణునినే బ్రాహ్మణార్థమును నియమించి శార్తనం పూర్తి చేసెను. పిమ్మట కేశవభట్టునకు శరీరము వికృతముగా పరిక్రమముగా ముఖము గాడిద ముఖం వచ్చెను. బ్రాహ్మణుడు వెదచెంది సువర్ణముఖి నది తీరం చేరి అగస్త్యముని ఆశ్రమమునకు పోయి నమస్కరించి తన బాధను మనవి చేసుకొనెను. అగస్త్యముని యోగ దృష్టిలో కేశవభట్టు దుస్థితిని తెలుసుకొని, విప్రోత్తమ, మీ తండ్రి ప్రార్థనమున సంతానహీనుని భోక్తగా నియమించినందున నీకు ఈ దుస్థితి కలిగినది. ఈ దోషము తొలగవలయునన్న వెంకటాచలమున ఆకాశగంగ తీర్థమందు భక్తిపూర్వకముగా స్నానమునర్చిన నీకు నిజరూపం వచ్చుననగా మునీశ్వరునకు పాదపూజలు చేసి ఆశీర్వాదం పొంది ఆకాశగంగలో మునికి విముక్తి పొందెను. ఓం శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో పాప వినాశ తీర్థం గురించి, కపిల తీర్థం గురించి తెలుసుకుందాము.